BODHI ప్రేక్షకులకు నమస్సులు. మన హిందూ ధర్మంలోనూ అదేవిధంగా మన సంస్కృతిలోనే ఉండే కొన్ని కొన్ని పద్ధతులను మనం మూఢనమ్మకాలుగా కొట్టేస్తుంటాం. అందులో ఒకటి ఆచమనం. దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక శాస్త్రీయ విధానాన్ని సింపుల్గా మూఢనమ్మకం అని కొట్టేయడాన్ని మించిన మూఢనమ్మకం మరొకటి ఉండదేమో అనిపిస్తుంది ఈ అంశం చూస్తే. ఇక అంశంలోకి వెళ్తే, ఏసోఫెగస్ అనేది మన గొంతుని పొట్టకు కలిపేటటువంటి ఒక ట్యూబ్. ఇది కండరాలతో నిర్మితమై ఉండి ఎప్పుడూ మూసుకునే ఉంటుంది. ఆహారం లోనికి తీసుకునేటప్పుడు మాత్రం తెరుచుకుని మళ్ళీ వెంటనే మూసుకుపోవాలి. అలా మూసుకుని జీర్ణాశయంలో ఉన్న యాసిడ్ ఆహారాలను బయటకు రానియకుండా ఆపి రక్షిస్తూ ఉంటుంది. యాసిడ్ బయటకు లీక్ అయ్యి వస్తే దాన్ని మనం ఎసిడిటీ అంటాం. భోజనం చేసే ముందు ఈ ఎసోఫెగస్ సాఫీగా తెరుచుకోవడానికి బ్రాహ్మణులు చేసే ఆచమనం అనే పద్ధతిని అందరూ పాటించాలి. పరిశీలిస్తే ఈ ఆచమనం అనే ప్రక్రియ ఒక శాస్త్రీయ దృష్టితో అలవరుచుకున్న ఆరోగ్యకరమైన విధానం అని తెలుస్తుంది. కొందరు అనుకున్నట్లు ఇది మూఢాచారం కాదు. కొంచెం నీరు తీసుకుని ఆహారం మొదలు పెడితే ఎసోఫెగస్కి లూబ్రికేషన్ జరుగుతుంది. ఆహారం సాఫీగా పొట్టలోకి జారుతుంది. అంతేనా? అలాగైతే ముందుగా కాస్త నీళ్లు తాగి భోజనం చేయమని చెప్పొచ్చుగా, కేశవనామాలు దేనికి అనే అనుమానం రావచ్చు. ఈ ఆచమనం భోజనం చేసే ముందే కాదు, ఏ పూజ చేసేటప్పుడైనా కూడా చేస్తారు. అన్నిటికీ కలిపి ఒకే ప్రాసెస్ని మనకు నేర్పారు అన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. గొంతులో ఎసోఫెగస్ ఒకటే కాదు, సున్నితమైన శ్వాసనాళము, స్వరతంత్రులు వంటివి అనేక ఉంటాయి. మంత్రోచ్చారణ చేయడానికి ముందు వాటిని కూడా కొంచెం ఒక నిర్దిష్ట పద్ధతిలో వ్యాయామం అంటే వార్మప్ అవసరం. దానికి భగవన్నామాలతో మొదలు పెట్టమన్నారు. అది ఏ నామం పడితే అది చెప్పలేదు. కేశవ, నారాయణ, మాధవ అని మాత్రమే అనమన్నారు. ఎందుకంటే కేశవ నామం గొంతులో నుంచి వస్తుంది, నారాయణ నామం నాలిక సహాయంతో వస్తుంది, మాధవ నామం పెదాల సహకారంతో వస్తుంది. అంటే నోటిలో అన్ని భాగాలకు ఒక ఎక్సర్సైజ్ అన్నమాట. మరి నీళ్లు చేతిలో పోసుకుని నోట్లో ఎందుకు పోసుకోవాలి? ఉద్దరణితో నేరుగా నోట్లో పోసుకోవచ్చు కదా. మన చేతిలో ఉద్దరణితో నేరుగా నోట్లో పోసుకోవచ్చు కదా అనుకోవచ్చు. మన చేతిలో ఎప్పుడు కొంత విద్యుత్ అంటే స్టాటిక్ పవర్ ఉంటుంది. చేతిలో నీరు పోసుకుని మింగితే దాంతో చేతిలో ఉన్న విద్యుత్ నోట్లోకి పొట్టలోకి ప్రవహించి అన్నిటినీ ఉత్తేజపరిచి సమతుల్యం చేస్తుంది. దాంతో ఆహారం స్వీకరించడం తేలికవుతుంది. అలాగే కంఠంలో ఉన్న స్వరతంత్రులు కూడా ఉత్తేజం అవుతాయి. ఇది ఒక దృక్పథం. కొందరు మరో విధంగా చెప్పవచ్చు. కానీ ఈ విధానంలో ఒక శాస్త్రీయత మనకు పూర్తిగా అర్థం కాకపోయినా కనిపిస్తుంది. ఇలాగే ఇంకా మనలో చాలా ప్రశ్నలు సహజంగానే రావచ్చు, వస్తాయి, రావాలి. అయితే అన్నిటికీ మనం సమాధానం వెంటనే దొరకకపోవచ్చు. అంటే దాని వెనుకనున్న నాలెడ్జ్ని మనం కోల్పోయాము కనుక తిరిగి సంపాదించుకోవాలి అని ప్రయత్నిస్తే సమాధానాలు అన్నీ ఒక రోజుకు దొరుకుతాయి. కాబట్టి మన సనాతన ధర్మంలో ఉండే శాస్త్రీయ విధానాన్ని సింపుల్గా మూఢనమ్మకం అని కొట్టిపడేయకండి. మూఢనమ్మకాల వెనక గొప్ప శాస్త్రీయత ఉంది, సామాజిక స్పృహ ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయడం మర్చిపోకండి.